మహబూబాబాద్ జిల్లా కురవిలో బీఆర్ఎస్ మండల బాధ్యులు తోట లాలయ్య అధ్యక్షతన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు రెడ్డి నాయక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ తరపున స్థానిక ఎన్నికల్లో నిలబడ్డవారు ఈసారి అదృష్టవంతులని, కాంగ్రెస్ పార్టీ తరపున ఒక్క సర్పంచ్ సీటు కూడా రాదని చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కల్లబొల్లి మాటలతో తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తుందన్నారు.
లేకపోతే రామచంద్ర నాయకు బాగా సేవ చేసిండు, అభివృద్ధి చేస్తాడని ఏం చేయలేదు. ఇవన్నీ వస్తే మన కుటుంబాలు బాగా అవుతాయి. ఇప్పుడు అందరికీ తెలిసింది. నేను మీ అందరికీ మరి ఏ ఎన్నికలు జరిగినా జరిగినా ఎంపీటీసీ ఎన్నికలు జరిగినా, జడ్పీటీసీ జరిగినా, సొసైటీ జరిగినా గెలిచేది బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అవకాశం కాదు, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. ప్రజలే గెలిపిస్తారు. ఈసారి మీకు పెద్ద డబ్బులు కూడా ఖర్చు కావు. ఈసారి ఎన్నికల్లో పెద్ద డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా ప్రజలు మనకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎంత కక్షతో ఉన్నారంటే, పట్టుదలతో ఉన్నారంటే, ఈ నా కొడుకు బుద్ధి చెప్పాలి, ఈ నా కొడుకు రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలి, ఓటేసి ఓడించి బుద్ధి చెప్పాలి అని ఎదురు చూస్తున్నారు. నిజంగా మీరు అదృష్టవంతులు అందరూ. ఇప్పుడు బిఆర్ఎస్ కార్యకర్తలు, ఇప్పుడు రేపు మీరు పోటీ చేసి చేయబోయేటోళ్ళు చాలా అదృష్టవంతులు. నేను రేవంత్ రెడ్డి గారికి మనవి చేస్తున్నా, నువ్వు ఎంత ఆలస్యం చేస్తే అంత మాకు లాభం. వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, సర్పంచులు ప్రతి ఒక్కరు మా వాళ్ళే గెలుస్తారు. ఇప్పుడు ఎన్నికలు పెడితే ఒకటో అర వచ్చునే మీకు, కానీ జూన్ జూలైలో పెడితే అందరూ మా వాళ్ళే. నువ్వు ఎప్పుడు పెట్టినా మా వాళ్ళే గెలుస్తారు హండ్రెడ్ పర్సెంట్. మీ కార్యకర్తలు ఎన్నికలు కాగానే ఊరికి నలుగురు ఐదుగురు ఎగురు చెంగ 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 చెంగ, మేమే సర్పంచ్, మేమే సర్పంచ్, నేను సర్పంచ్, నేను సర్పంచ్. ఇప్పుడు ఎవరు ముందుకు రావడాలే ఇంకా ఆయన రారు. ఎవరి టికెట్ ఇచ్చినా అటు నిలబడేటోళ్ళు ఉండరు. అంతా మన వాళ్ళే గెలుస్తారు. కాబట్టి దయచేసి మీరు చేయవలసిన పని ఐక్యంగా ఉండండి, కలిసిమెలిసి ఉండండి. పార్టీ ఎవరి అందరు కలిసి చేయండి, బస్ మనమే గెలుస్తాం. ఇంతకు మించి లేనిపోని తగాదాలు మనకు అవసరం లేదు. మన ప్రభుత్వం లేదు, కొద్దిగా పోలీస్ స్టేషన్లో వాళ్ళ పైరే నడుతుంది. ఎవరికైనా ఆపద వస్తే ఊళ్ళో ఉన్న పది మంది వారు ఎస్ఐ గారి దగ్గరికి సచ్చుకుంటే మీ మాట వింటారు. ఏ ఎస్ఐ ఉన్నా తప్పగా మన దగ్గర న్యాయం ఉంటుంది, అది సాయం చేస్తారు. ఒక్కొక్కరు పోకురి, పది మంది పోరు.
ఎందుకు వచ్చారా? మామూలు ఏదో మీరు పిలిచారట సార్, జరిగింది ఇది, మరి మామూలు పిలిచి వాడిని పిలవకపోతుంది, ఇది న్యాయం ఎట్లయింది సార్ అంటే తప్పకుండా పోలీసులు మన పార్టీ జెండా ఏం పట్టుకోలేదు, ఆడ న్యాయం చేయడానికి ఉన్నాం. ఎవడో పనికి మాలోడు ఒక్కలా ఆడ ఉంటారు, మనం వదిలేద్దాం, ఏం పర్వాలేదు. నీకు సంవత్సరం క్రితానికి ఇప్పటికి పోలీసులు మారి నేను మీకు మనవి చేస్తున్నాను. నేను ఎవరికి ఫోన్ చేసినా తప్పక వాళ్ళు మన మాట వింటున్నారు, లేదంటా లేదు. ఇటు తహసీల్ ఆఫీసులో కానీ, లేకపోతే ఇటు పోలీస్ స్టేషన్లో కానీ, ఇటు కలెక్టరేట్లో కానీ మనం చెబితే విన్నోడు ఎవరు లేదు. వాళ్ళకు కూడా అర్థమైపోయింది. ఉద్యోగస్తులకు కూడా ఇటు దాకున్నది. రాగానే నాలుగు డిఎల్ ఇస్తారన్నాడు, ఆ డిఎల్ రావు, వాళ్ళు తీసుకోరు. ఒకటో తారీఖు జీతాలు ఇస్తారు కానీ ఇంకేం లేదు, పిఆర్సీ లేదు వాళ్ళకు, ఏరియర్స్ లేదు, డిఎల్ లేవు. వాళ్ళు కూడా ఇంకో ఆరు నెలలకు సంవత్సరానికి వాళ్ళు కూడా వాళ్ళు కూడా ధర్నాలు చేస్తారు, రాస్తారు, చేస్తారు. వాళ్ళు మన లైన్కే వస్తారు. నేను చెప్తున్నా ఈరోజు మీకు, స్టూడెంట్స్ కూడా మన లైన్కే వస్తారు. వాళ్ళ భ్రమలు కూడా తొలగిపోయినాయి. రేపు ఎన్నికలు మనకే పనిచేస్తారు వాళ్ళు. కాబట్టి దయచేసి మన వాళ్ళే ప్రజాప్రతినిధులు అవుతారు. కాబట్టి అందరూ కలిసిమెలిసి ముందుకు పోవాలి. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను.